మోంథా తుఫానుకు నష్టపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, వెంటనే క్షేత్రస్థాయిలో పంట నష్టం నమోదుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసామిరెడ్డి కోరారు. వారం రోజుల క్రితం సంభవించిన మోంథా తుఫాన్కు నష్టపోయిన పంటలను నమోదు చేసేందుకు ప్రభుత్వ అధికారులు, సిబ్బంది ఇప్పటి వరకు పంట పొలాలకు రాకపోవడం దారుణమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసామిరెడ్డి అన్నారు. తుఫాన్కు పంటలు నష్టపోయిన రైతులతో కలిసి సోమవారం ఆయన స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం సమర్పించారు. పంటల నష్టం నమోదు చేసి పరిహారం ఇవ్వకపోతే రైతులు, కౌలు రైతులు కోలుకోలేరని సబ్ కలెక్టర్ వి సంజనా సింహ దృష్టికి తీసుకొచ్చారు. పంట నష్టం నమోదుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ చెప్పారు. అనంతరం శివసాంబిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పంట నష్టపోయిన మాగాణి రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు, వాణిజ్య పంటలకు యాభై వేలు, ఆపరాలకు పదివేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం అమలు చేసిన ఉచిత పంటల బీమా పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని కోరారు. కౌలు రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేలు అందించాలని డిమాండ్ చేశారు.
గత వారం రోజుల క్రిందట వచ్చిన మోంథా తుఫాన్ కారణంగా tenali డివిజన్లో రైతాంగం, కౌలు రైతులు పెద్ద ఎత్తున నష్టపోవటం జరిగింది. వారం రోజులు గడిచినా కానీ ఇంతవరకు ఏ అధికారి వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట నష్టం నమోదు చేయకపోవటం అనేది చాలా విచారం కలిగిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క రైతు ముప్పై వేలు నలభై వేలు రూపాయలు పైన పెట్టుబడి పెట్టి మన మళ్ళీ ఒక నలభై యాభై వేలు ముందస్తు కౌలు చెల్లించి అనేక ఇబ్బందులు పడి పామనకుండా తేలనకుండా పంటని కన్నబిడ్డలాగా సాకిన రైతు ఇవాళ తన చేతికి పంట వస్తుందా రాదా అనే మీమాంసలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఈనాడు ఉంది. అందుకని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు ఈ రైతుల్ని, కౌలు రైతుల యొక్క పరిస్థితిని గమనించి క్షేత్రస్థాయిలో మరి అధికారులు ఈ పరి పరిశీలించి పంటని నష్టాన్ని నమోదు చేయాలని విజ్ఞప్తి చేయటం జరిగింది. దానికి మేడం గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులకి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకి అందరికి కూడా ఈరోజు ఆదేశాలు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ఫీల్డ్లో అధికారులు పర్యటిస్తారు అని చెప్పడం జరిగింది.
తుఫాన్ వల్ల మొదటి నుంచి పెట్టుబడి పెట్టి ఒకసారి నష్టపోయినా మళ్ళీ పెట్టుబడి పెట్టి మళ్ళీ వ్యవసాయం చేయడం జరిగింది. ఇది చేతికి వచ్చిద్దా లేదా అన్న పరిస్థితిలో ఈ తుఫాన్ మమ్మల్ని అయో అయోమయ స్థితికి తీసుకెళ్ళింది. దయచేసి ప్రభుత్వం వారు రైతుల్ని, కౌలు రైతుల్ని గుర్తించి వెంటనే దీని మీద నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.